చూడండి ఫ్రెండ్స్, దోస దోసకాయ వెండి రొయ్యల కర్రీ. పచ్చిమిరకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇలా చూడండి ఎంత గ్రేవీగా వచ్చిందో కర్రీ, చూసారు కదా. ఇప్పుడు దీన్ని తయారు చేసుకునే విధానం చూసే.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే దోసకాయ, టమాటా, పచ్చిమిరకాయ, ఉల్లిపాయలు, ఎండు రొయ్యలు అయితే ఇవాళ కర్రీ మాది. మేమైతే ఎలా వండుకుంటామో మీకైతే చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఎండు రొయ్యలు అయితే నానబెట్టుకుందాం.
ఎండు రొయ్యలను అయితే ఈ గిన్నెలోకి సపరేట్గా నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్, అలా అయితేనే బాగుంటుంది. ఇందులో నానబెట్టుకుందాం. ఇందులో అయితే నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు అయితే పోసుకోవాలి. అలా నీళ్ళు పోసుకున్న నానబెట్టుకోవాలి. ఇది దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇలా అయితే చెక్కు తీసేసుకున్నాను ఫ్రెండ్స్. చెక్కు తీసేసుకుని పచ్చిమిరకాయలు ఎక్కువ వేసుకున్నాను నేను. నేను ఎందుకంటే కూరలో పచ్చిమిరకాయలు తింటాను. టమాటా అయితే ఒక్కటే వేసాను, ఎందుకంటే దోసకాయ పులుపు కదా, ఆ తీపి కూడా, అందుకని చెప్పి నేను ఒకటే వేసుకున్నాను. ఉల్లిపాయలు రెండు వేసుకున్నాను. ఉల్లిపాయలు అయితే ఏంటి ఇంకోటి కొయ్యలేదు, కోస్తాను. ఆ దోసకాయ అయితే ఇది శుభ్రంగా కడుక్కున్నాను. కడుక్కుని చెక్కు తీసుకునేటప్పుడు తీ వీడియో తీయలేదు, ఎందుకంటే నాకు వీడియో తీసేవాళ్ళు ఎవరూ లేరు. ఇవైతే కోసేసుకోవాలి ఫస్ట్. కోసేసుకున్నాను ఫ్రెండ్స్ దోసకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు ఇలా అయితే కోసేసుకోవాలి. మా కత్తిపీట ఇలా కోసేసుకోవాలి ఫస్ట్. అయితే స్టవ్ మీద అయితే మూకుడు పెట్టేసి నూనె పోద్దాం. పొయ్యి మీద అయితే మూకుడు పెట్టాను ఫ్రెండ్స్. పొయ్యి అంటించేసాను. అది ఆయిల్ పోసాను, చూపిస్తాను. ఆయిల్ ఆయిల్ ఏదో ఆయిల్ పోసాను. ఆయిల్ ఆయిల్ హీట్ ఎక్కాక మనం కోసినవన్నీ వేసుకుందాం. ఓకే, ఇదిగోండి ఎలా అయితే వేస్తాను. దీన్ని ఒకసారి ఇలా ఇలా అన్నీ కలిసేటట్టు ఇలా తిప్పుకోవాలి. తిప్పుకుంటే ఏంటంటే అన్నీ కలుస్తాయి కదా, అప్పుడు అన్నీ మగ్గుతాయి. అన్నీ మగ్గుతాయి. ఇలా కలుపుకోకపోతే మగ్గవు. ఇవన్నీ ఇలా కలుపుకోవాలి. నూనె చెప్పలేదు కదా మీరు ఎన్ని పోసాను అనేది. మూడు మూడు స్పూన్లు అయితే పోసాను, చూపిస్తాను చూడండి. ఇదిగో ఇలాంటి దాంతో మూడు పోసాను.
ఇలా ఇలా తిప్పుకున్నాక పది నిమిషాల పాటు మూత అయితే పెట్టుకోవాలి. ఇగో చూడండి, ఇలా అన్నీ కలుపు కలుపుకున్న తర్వాత పది నిమిషాలు మూత అయితే పెట్టుకోవాలి. రైస్ అయితే పొయ్యి మీద పెట్టేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇగో చూడండి, సన్నాల బియ్యం. అన్నం కూడా అయితే నేను పొయ్యి మీద పెట్టేసుకుంటున్నాను. అన్నం కూడా ఉడికిపోద్ది, రెండు వేడివేడిగా బాగుంటుంది. ఇప్పుడైతే పది నిమిషాలు అయింది కదా ఫ్రెండ్స్, దీని మీద అయితే మూత తీద్దాము. ఇదిగోండి, ఇవైతే ఇగో చూడండి మగ్గాయి. ఇలా మగ్గా మగ్గిన తర్వాత మగ్గినాయి కదా చూడండి. ఇలా ఇలా తిప్పుకోండి. ఇప్పుడు మనం దీన్ని సిమ్లో అయితే పెట్టుకోవాలి. ఇలాగా సిమ్లో పెట్టుకున్న తర్వాత ఇలా తిప్పండి, అన్నీ అన్నీ కలిసేలా చూడండి ఎంత ఎంత చక్కగా మగ్గాయో. పచ్చిమిరపకాయ కూడా ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి కారము, ఉప్పు, సాల్టు వేసేసుకుందాం. అదిగోండి ఫ్రెండ్స్, కారము సాల్ట్ అయితే వేస్తాను. దీన్ని అయితే మనం కలుపుకుందాం. బాగా కలపాలి. ఉప్పును సాల్ట్ అదే సాల్టును సారీ కా సాల్టును కారం బాగా పట్టేటట్టు దోసకాయకి కలుపుకోవాలి. నేనైతే కారము రెండు స్పూన్లు వేసాను, మేము కారం ఎక్కువ తింటాం. సాల్ట్ అయితే మీకు తగినంత వేసుకోండి, సరిపడా అంత తెలిసిద్ది కదా. ఇప్పుడు దీంట్లోకి వాటర్ పోసుకోవాలి. వాటర్ అంటే రెండు నిమిషాల పాటు మూత అయితే పెట్టుకుందాం. రెండు నిమిషాల పాటు మూత పెట్టుకున్నాక వాటర్ పోసుకోవాలి. అన్నం కూడా పొంగొచ్చింది చూడండి, అన్నం కూడా పొంగొచ్చింది. మూత తీస్తాను ఇప్పుడే. కూర అయితే రెండు నిమిషాలు అయిపోయింది కదా. ఇప్పుడైతే మూత తీసుకుందాం.
మూత తీసాం కదా, ఇలా ఒకసారి మళ్ళీ కలపండి. చూసారు కదా, ఉప్పు అది సాల్ట్ కారం దీనికి బాగా పట్టాలి ఇలాగా. ఇందులో అయితే మనకు సరిపడా అంత నీళ్ళు పోసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనకు సరిపడా అంత నీళ్ళు పోసుకోవాలి. ఒకసారి అవి తిప్పు చూసుకుందాం. ఇలా గరిటెతో ఇలా ఇలా తిప్పాలి. ఇలా తిప్పాక కొంచెం వాటర్ పోసుకుందాం. చాలండి, అంతే. ఇలా ఇప్పుడు ఈ కూర తొకతొకలాడేటప్పుడు మనం ఎండు రొయ్యలు అయితే వేసుకోవాలి. పది నిమిషాలు మూత అయితే పెట్టుకుందాం. అదిగో చూడండి ఫ్రెండ్స్, ఇలా తొకతొకలాడేటప్పుడు తొకతొకలాడేటప్పుడు మనం ఎండు రొయ్యలు అయితే వేసుకుందాం. ఇదిగోండి ఎండు రొయ్యలు శుభ్రంగా కడిగి అయితే పెట్టుకున్నాను. రెండు మూడు సార్లు అయితే మీరు కూడా కడగండి. ఇవైతే వేసేద్దాం. ఇప్పుడు వేసేటప్పుడు సిమ్లో పెట్టుకోండి. ఇదిగోండి, ఇదిగో ఫ్రెండ్స్, అలా అయితే వేసేసాను కదా. ఇప్పుడు వీటిని అయితే మొత్తం కలిసేలాగా ఎలా తిప్పుకోవాలి, కలుపుకోవాలి. ఇలా ఇలా కలుపుకోవాలి మొత్తం ఇలా కలిసేలాగా. అసలు ఇది దోసకాయను ఎండు రొయ్యల కాంబినేషన్ బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఉంటే ఎవరైనా ఇలా తింటారు, ఎవరైనా సరే అయినా ఏంటి ఎవరైనా తింటారు. తింటే కామెంట్ చేయండి. ఇది ఉడుకుతుంటేనే భలే కమ్మటి స్మెల్ అయితే వచ్చింది. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఇరవై నిమిషాల పాటు అయితే మూత పెట్టేసుకుందాం. ఓకే,
కూర అయితే రెడీ అయిపోయినట్టు ఉంది ఫ్రెండ్స్. వాసన అయితే గుమ్మ ఇచ్చి పడుతుంది. ఇది సిమ్లోనే పెట్టి మనం ఈ కూర ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి. అప్పుడైతేనే మనకి గ్రేవీ గ్రేవీగా గుజ్జుగా అయితే వచ్చిద్ది. అదిగోండి చూడండి, కూర అయితే ఎంత గుజ్జుగా కనబడుతుందో కదా. మీకు చూపిస్తాను ఇప్పుడు గట్టి పెట్టి అందులో చూడండి, బాగా వచ్చింది. కూర అయితే అయిపోయింది చూడండి. చూసారుగా గుజ్జు చూడండి. అంతే, కూర రెడీ. స్టవ్ అయితే కట్టేసుకుంటున్నాను. ఒకసారి ఇలా హై ఫ్లేమ్లో ఉంచి ఇలా కట్టేసుకోవాలి. కూర అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సింపుల్గా అయిపోయేలాగా కూర అయితే ఇదిగో చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మీ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా అయితే ప్రెస్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Okay, bye friends.